జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రచారం ముమ్మరం చేసింది. ఇవాళ ప్రచారం చేస్తుండగా మంత్రి జూపల్లి కృష్ణారావును, అభ్యర్థిని నవీన్ యాదవ్ ను ఓ వృద్ధురాలు నిలదీశారు. ఎన్నికల ముందు చెప్పినట్టు 4000 పెన్షన్ ఎక్కడ, కరెంటు బిల్లు కూడా వస్తుందని ప్రశ్నించారు. ఎన్నికల సమయంలో ఓట్లు అడగడానికి వస్తారు, కానీ మిగతా సమయంలో పట్టించుకోరా అని మంత్రిని అడిగారు. మంత్రి ఆమెకు సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ వినిపించుకోలేదు.
కాదు, పైసలు ఇస్తాం 4000 అన్నాడు, ఇచ్చిండా ఎవరికన్నా?
నీకు వినే ఓపిక ఉంది కదా?
నాకు వినే ఓపిక లేదు చాలు. నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకు అంతే. మాకు రోడ్లు కావాలి, కరెంట్ కావాలి.
అదే ఓమ్మ, అదే చెప్తా.
మేమేం అడగలే. నేను ఇయ్యాలంటే రేపు వచ్చేదాన్ని, నా పిల్లలు ఉండే బతికేటోళ్ళని మంచిగా ఉండాలి.
అమ్మా, ఎందుకు ఇస్తలేడమ్మా? ఉచిత కరెంట్ ఇస్తలేదా? గ్యాస్ ఇస్తలేదా?
మీరు ప్రశ్న అడిగినప్పుడు జవాబు చెప్పాలి కదా.
సన్న బియ్యం ఇస్తలేదా?
కాదు నానా,
మీరు ప్రశ్న అడిగినప్పుడు సమాధానం వినాలి కదా.
ఇయ్యాలే ఇస్తారు బేట, నేను కాదంటలేను నానా.
వింటారా? నేను మాట
ఇవాళ ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రారు, ఇయ్యరు, వాగ్దానం చెయ్యరు.
ఒక మాట వినాలి కదా. వాగ్దానం ఏం చేసిండు సోనియా గాంధీ ప్రభుత్వం చేసింది, రాహుల్ గాంధీ చేసిండు, రేవంత్ రెడ్డి చేసిండు, ఏమేం చేసిండు? కాంగ్రెస్ పార్టీ వస్తే మహిళలకు ఆర్థిక బస్సు ఫ్రీ అని ఇచ్చింది. రెండవది రేషన్ కార్డు ఇస్తామన్నాం, రేషన్ కార్డు ఇచ్చాం.
ఎందుకు ఒక్కసారి నాది సీటు నేను పోతే సీట్ అది.
రేషన్ కార్డు ఇస్తామని ఇచ్చినాం. గ్యాస్ సిలిండరు కాంగ్రెస్ ప్రభుత్వంలో 500 ఉంటే బీజేపీ వచ్చి 14 చేసింది.
ఇప్పటి వరకు 500 ఉంటే ఒక్క పైసా తక్కువ కాలే.
దాన్ని 500 రూపాయలు సబ్సిడీ మీ ఖాతాలో జమ చేస్తాము. జమ కాకపోయి ఉండి ఉంటే దానికి ఇప్పుడు ఇల్లు తిరిగి అవి రాసుకొని వాటిని జమ మా దగ్గర ఇస్తున్నాం. ఆ కార్డు విన్ను. ఇక్కడ ఎవరో తిరగకము పట్టించుకోము చేయకపోయిండొచ్చు గతంలో. ఇప్పుడు అందుకనే అది చేసి ఏర్పాటు చేస్తాము. దీంతో పాటుగా గ్రామాలలో మీకు కూడా సేద్యం వ్యవసాయం ఉండి ఉంటుంది. గతంలో 20,000 కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది. 200 కరెంటు ఫ్రీ, 200 కరెంటు బీదోళ్ళకు పేదోళ్ళకు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా 200 కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు
నేను ఒక ముచ్చట అడుగుతా, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తుంది? మళ్ళీ ఎందుకు కరెంట్ బిల్లు కట్టమంటారు?
అమ్మ, 200 యూనిట్లే ఫ్రీ అమ్మా.
చెప్తలేమా, 200 యూనిట్ల కరెంటు వరకే ఫ్రీ. 200 కంటే పైన ఉంటే బిల్లు కట్టాల్సిందే. ఇప్పుడు మీరు మహాభారతం చదివినరా? మహాభారతం విన్నారా?
మాకు మేము ఇన్న జమానా పోయింది, ఏం తెలుసు, చదివిన పోయిన పోయింది.
అరే మా సగం, అవునమ్మా, సగం విని సగం వదిలేస్తే అర్థం మారిపోతుంది.
కానీ అది
అశ్వత్థామ అదాన్ని గట్టిగా మాట్లాడి కొందరు చిన్నగా అంటే చనిపోయింది ఏనుగు, ఏం మాట్లాడుతుంది? అశ్వత్థామ చనిపోతే చెప్పిండు. అట్లా ఇవాళ కొందరు నాయకులు సగం మాట్లాడి సగం వదిలేస్తుంటే మీరు అదే నిజం అనుకుంటారు. వాట్సాప్లు పెడుతున్నారు, సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా చూస్తారు. మీరు అవి చూసి నిజమే అనుకుంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితి వచ్చింది.
తెలియకనే కదా ఇప్పుడు అడిగేది. మరి అంత ఏది అబద్ధం ఏది చేసేది అంత అబద్ధం తెలియకనే కదా మరి.
అదే
అందుకే ఇప్పుడు చెప్తారు కదా.
చేసేదంతా వేస్టే కదా.
ఒక మాట, కేసీఆర్ 10 ఏళ్ళు పరిపాలన చేశారు. అవునమ్మా, 10 ఏళ్ళు పరిపాలన చేశారు. 10 సంవత్సరాల్లో 64
బతుకులు బతుకులు ఓట్లు వేయంగానే గెలువులు బతుకులు మీది మీరే, కానీ ప్రజలను ప్రచారం చేసేటప్పుడే.